నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఫిబ్రవరి 2026 నెలకు సంబంధించిన వృశ్చిక రాశి ఫలితాలను పూర్తిగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ నెలలో ఆలోచనల్లో స్పష్టతతో ముందుకెళ్తారు. ఎప్పటినుంచో ఆలస్యం అవుతున్న పనులు ఇప్పుడు ఒక్కొక్కటిగా పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. ముందుగా ఉద్యోగం గురించి చూస్తే ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీ కృషికి గౌరవం కూడా దక్కుతుంది. పై అధికారులతో సంభాషణలో మాటలను నియంత్రించుకోవడం చాలా అవసరం. కొత్త అవకాశాలు వస్తే తొందరపడి నిర్ణయం తీసుకోకండి. వ్యాపారంలో ఉన్నవారికి ఫిబ్రవరి నెల మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు అన్ని కోణాల్లో ఆలోచించడం మంచిది. భాగస్వామ్య వ్యాపారాల్లో పారదర్శకత తప్పనిసరి. ఇక ఆర్థిక విషయాలకు వస్తే ఆదాయం స్థిరంగా ఉన్నప్పటికీ అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. డబ్బు విషయంలో క్రమశిక్షణ పాటిస్తే నెల చివరికి మంచి సమతుల్యత ఉంటుంది. కుటుంబ జీవితం విషయానికి వస్తే చిన్న చిన్న మాటల వల్ల అభిప్రాయ భేదాలు రావచ్చు. కానీ మీ ఓర్పు, సహనం ఈ సమస్యలను సులభంగా పరిష్కరిస్తాయి. దాంపత్య జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారు భావోద్వేగాలకు లోను కాకుండా వాస్తవాన్ని అర్థం చేసుకోవాలి. అవివాహితులకు శుభ పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయాల్లో మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం చాలా అవసరం. నిద్ర, ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ నెల ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు కష్టానికి తగిన ఫలితం పొందుతారు. మొత్తంగా చూస్తే ఫిబ్రవరి 2026 వృశ్చిక రాశి వారికి ఆత్మవిశ్వాసం, స్థిరత్వం ఇచ్చే నెల. ఈ రాశిఫలాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోకు లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని రాశిఫలాల కోసం చానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.